ఈరోజు మన కిచెన్లో ఎవరో తెలుసా? తోటకూర. సినిమా హీరోల బిల్డప్ లేదండి, మార్కెట్లో చిన్న బండెలే చాలా కాస్ట్ ఉంది. తోటకూరని చూసి నేను అనుకున్నా, చిన్నగా కనిపించినా టేస్ట్ మాత్రం హీరో పెద్దదని. ఇంటికి వచ్చాక క్లీన్ చేయడం స్టార్ట్ చేశా. మట్టిని తీస్తుంటే ఒక విషయం అర్థమైంది, జీవితం కూడా ఇలానే, బయట ఉన్న మట్టిని తీసేస్తే లోపల విలువ బయటపడుతుందని. తర్వాత కటింగ్ చేస్తుంటే కత్తి కన్నా నా ఓపికే ఎక్కువ కట్ అయింది అనిపించిందండి. కానీ అప్పుడే ఒక ఆలోచన, మంచి ఫలితం రావాలంటే కష్టం తప్పదని. ప్యాన్లో నూనె వేశాక జీలకర్ర, ఉల్లిపాయ అన్నీ కలిశాక మన తోటకూరగాడు ఎంట్రీ ఇచ్చాడు. అదే ప్యాన్లో పడగానే అనిపించింది, మనము సరైన చోట దొరికితే చిన్నవాళ్ళమైన పెద్దగా మెరుస్తామని. అలాగే ఉప్పు కొంచెం, కారం కొంచెం, రెండు బ్యాలెన్స్ తప్పకూడదు కదా. జీవితం కూడా అలానే, అన్నీ మితంగా ఉంటే జీవితం రుచిగా ఉంటుందండి. కర్రీ రెడీ అయిపోయాక మనం అన్నంలో వేసుకొని తింటే ఒక ముద్ద కాదు, రెండు ముద్దలు కాదు, మూడో ముద్దకి ప్లేట్ ఖాళీ అయిపోయింది. చివరగా నేను చెప్పే ఒక మంచి మాట, తోటకూర చిన్నగా కనిపించవచ్చు కానీ ఆరోగ్యానికి చాలా గొప్పది, రుచికి కూడా బెస్ట్. అలాగే మనుషులు కూడా సింపుల్గా ఉన్న వాళ్ళే నిజంగా విలువైన వాళ్ళండి. లైఫ్లో తోటకూరలా ఉండండి, షో ఆఫ్ లేదు, ఓవర్ యాక్షన్ లేదు, కానీ అవసరం వచ్చినప్పుడు అందరికీ ఉపయోగపడే వాల్యూ ఉండాలి. Thank you for watching. Thank you your support.